హాయ్, హలో, నమస్తే. నేను మీ Renugonekullakulla. నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊర్లో అయితే రేగాలకి పోతున్నాం మేము. ఇప్పుడు ఇట్లా నడుచుకుంటా పోతాము. పోయి అన్నీ చూపిస్తారండి మీకు. ఆఫ్ చేసుకో. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం, నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ అన్ని నిప్పులే ఉంటాయి. నిప్పులు అంటే లండన్కి వచ్చిర్రు కదా పొద్దుగల, అయితే అవన్నీ ఇప్పుడు నిప్పులు ఉంటాయి అన్నమాట. అందుకే చీర కింద అన్నీయకుండా పైకి పట్టుకుని నడుస్తున్నా స్టైల్గా, ఈ స్టైల్గా. జర ఆగండి, కొద్దిగా ముందుకు పోయినాక నడుచుకుంటా పోతాం కదా, గప్పుడు చూపిస్తా మీకు అన్ని కథలన్నీ. నేను ఎన్ని కథలు పడతాను. లేకపోతే ఇప్పుడు ఈ నిప్పులలో పడ్డాను అనుకో, నేను నిప్పు అయిపోతా. నిప్పు కొద్దిగా బొగ్గు అయి, బొగ్గు కొద్దిగా బూడిద అవుతుంది. కొంచెం అయితే నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చినాం. స్వెట్టింగ్ వస్తుంది. ఈ స్వెట్టింగ్, లౌడింగ్ అవన్నీ ఏం పట్టించుకోము మేము. అయితే మీ అందరికీ ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అయితే చెప్పబోతున్నా. మామిడి తోట చూపెట్టాలి. యో, మ్యాంగోస్ వచ్చేసినాయి. బాదం, బాదం, కచ్చా బాదం, బాదం, కచ్చా బాదం మ్యాంగో. అయితే మీ అందరికి ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్పానా? ఇప్పుడైతే దీన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి నా పేరు మీద. కొంచెం పైసలు తక్కువ నేను ఆగిన. రిజిస్ట్రేషన్ అయినాక ఇది నాదే తోట. మొత్తం యూట్యూబ్లో పైసలే. అయ్యా, మీరు ఎవ్వరు నమ్మరు కానీ యూట్యూబ్లో వచ్చే పైసలతోటి మామిడి తోట అంతా కొన్నా, 10 ఎకరాలు కొన్నా. ఇక వెనకాల ఉన్నాడు చూడు గుండోడు, మా జీతగాడే. చూడ్రి చూడ్రి, గుండు ముచ్చుగాడు. నన్ను చూస్తే లోపలికి కూడా రానియ్యడు. దొంగసాటుకు తొంగి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏడికి వచ్చేసినామా అని ఎదురు చూస్తున్నారు కదా. ఇగో మిరప తోటకు వచ్చేసినాం. ఇది మాదనుకునేరు, మా ఊర్లల్లది, మా ఊర్లో వాళ్ళ తోట అయితే మేము చూసుకొని. అయితే నాకు ఇలా ఒకటి తీయటి చెట్టు కనబడ్డది. ఈడనే ఉంది తీయటి చెట్టు. ఇగో ఇది. కానీ దీని కాయలు కోద్దాం అనుకున్నా కానీ ఫస్ట్ టైం కదా, అందుకనే కోస్తలేను. అంటే దొంగనే నేను, మరీ ఇంత దొంగని కాదు. కోద్దాం అనుకున్నానే కానీ ఇక ఆయనతో తోటలు చూసిర్రు అనుకో లొల్లికి వస్తారు ఇక, అందుకనే కొయ్యలే. ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, పావు కేజీ వెళ్తాయి. ఇక పావు కేజీ అంటే 30 రూపాయలు, 20 రూపాయలు ఉంటాయి. ఫ్రీగా పుక్కట్లు వస్తాయి. మీరు అనుకుంటారు కదా రేణుగోన ఏది పుక్కట్లో దొరికినా తింటుందని, పుక్కట్లో దొరికితేనే తీసుకుంటలేను తెలుసా నేను ఎంత మంచిదాన్నో. సరేలే, మా పాలేర్లు ఉంటారు కదా, మా పనులు పని చక్కగా చేస్తలేరు, అందుకే మామిడి తోట కొమ్మ మొత్తం ఇటే వచ్చింది. అటు లాగి కట్టాలిగా, ఇటు రోడ్డు పక్క పడిపోయేటోళ్ళు అందరూ కాయలు తెంపుకొని పోతారు. అప్పుడు నష్టం ఎవరికి? ఎవరికి నష్టం? నాకే. ఈ తోటకి నేనే వానరు, రాబోయే కాలంలో కాబోయే వానర్ని. సరే, బాయ్ బాయ్. అగో చూసిర్రా పత్తి తోట, పత్తి తోట నాదే. కానీ పత్తి తీయనిస్తలేడు వానరు.
పత్తి తోట నాదే, కానీ పత్తి తీనిస్తలేరు వానరు. తీసే కొడతానంటుర్రు. మాదే మరి లెక్కకైతే నాదే, కానీ ఎందుకు తీనిస్తలేరో నాకే అర్థమవుతలేదు. మీరే నాకు న్యాయం జరిగియాలి. నా పేరు మీద వెంటనే మారిపోయేటట్టు చెయ్యరా ప్లీజ్. మీ అందరికి ఒక ముచ్చట చెప్పానా? తిందాం అనుకున్నప్పుడు అంటే తిండి దొరకదంట, ఎంజాయ్ చేద్దాం అనుకున్నప్పుడు అంటే డబ్బు దొరకదంట. అట్లనే దసరా పండుగ అప్పుడేమో ఈ పువ్వులు దొరకవు. ఇప్పుడు ఎందుకు పూసినా నాకు అర్థమవుతలేవు. అవే తంగేడు పువ్వులు దొరికితే దొరికినాయిలే, మనం ఏం చేస్తాం, పెట్టుకుంటాం గా ఊరోళ్ళం. మరి ఈ కూడా ఇడ్స పెడితే ఎట్లా, అందుకే నేను నెత్తిలో పెట్టుకుంటున్నా. ఈ కనిపించే తోట మొత్తం మాదే, పత్తి తోట. అయితే మీ అందరికి ఒక ముచ్చట అయితే చెప్దాం అనుకుంటున్నా. కనిపించే తోట అంతా మాదే, కానీ రేపు కొద్దిగా దీపారాధన చేయనీకి పత్తి లేదు, పత్తి కూడా పోతున్నా. అయితే మీ అందరికి ఒక విషయం చెప్పిన, ఇది సీరియస్. ఒకప్పుడు మా చుట్టూ అంతా తోటలే ఉంటుండే, పత్తి తోటలు. ఇంకా ఉగాది వరకు మంచి పంటలు ఉంటుండే. కానీ కాలానికి ఏమైందో, మనుషులకి ఏమైందో మరి ఎందుకో కానీ చాలా అప్డేట్ అవ్వడం వల్లనేమో పత్తి తోటలు వేస్తలేరు, ఏం వేస్తలేరు. ఇక మిరప తోటలు కానీ పత్తి తోటలు కానీ అన్నీ తగ్గించేసిర్రు. మా సైడు ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అంటే పెట్టింది పేరు పత్తి తోటలు. కానీ ఇప్పుడు అంతా బంద్ అయిపోయినాయి. ఎక్కడో ఒక్కొక్కటి కనిపిస్తుంది. అది కూడా జనవరి కంటే నవంబర్ లాస్ట్లోనే మొత్తం పీకిచ్చేస్తుర్రు. ఎందుకంటే పంటలు అంత చక్కగా వస్తలేవు. కాలం మారిపోయిందా, మనుషులు మారిపోయారు, ఏ భూమి కూడా మారిపోయినట్టుంది. అంతా వంశం ఏమంటారు మారిపోయింది, మొత్తం మారిపోయింది. అయితే మేము ఎందుకు వచ్చినామంటే ఇవన్నీ కథలు కాదులే కానీ రేగ్గాలు ఏరుకోనికి వచ్చినాం. రేగ్గే తోటను చూపిస్తారా అండి? రేగ్గే తోట చూసిరా, తీయ రేగి పళ్ళు మొత్తం మేమే వేసినాం తోట. ఎట్లా వేసినామని మీకు డౌట్ ఉంటుంది. తోట చిన్నప్పుడు ఈ కాయలు తిని అక్కడ తినేటోళ్ళం, ఇక్కడ వచ్చి బాత్రూమ్ చేసేటోళ్ళం. గవి ఇప్పుడు మొలిచి మళ్ళీ చెట్లు అయినాయి, గవే తింటున్నాం. అనొచ్చు అక్క గిట్లా చెప్తున్నాం ఏందని. ఇక మనలాంటి వాళ్ళే పచ్చి పీ పక్కన పెట్టుకుని అంటే ఎండు పీ కోసం ఎతికిర్రంట, అట్లుంటుంది. ఇక్కడ ఇగోరే ఈ బండి ఇప్పుడే కోసుకొని తింటున్నా. ఇవన్నీ పండినాయి కానీ మంచిగా ఉన్నాయి, కమ్మగా ఉన్నాయి, బాగున్నాయి బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, తినచ్చు ఏరుకొని. ఇవన్నీ ఏరుకొని పట్టకపోయి పచ్చడి చేస్తాం. పచ్చడి చేసేది కూడా వీడియో తీస్తాం, సరేనా? చూడండి, మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Renugonekullakulla.
ఆకాశం బుల్ల బుల్ల.
చూసిరా రేగ్గాలు గడం కొంచెం తీగ ఉన్నాయి, గిడం పుల్లగా ఉన్నాయి. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, మనుషులు కూడా మనిషికి ఒక రకంగా మాటలు మారుస్తారు. మనుషులు కూడా ఎప్పుడు ఉన్నట్టు అట్లా ఉండరు అనమాట. మనిషి మనిషికి ఒక క్యారెక్టర్ ఉంటుంది. దీన్ని బట్టి మనం అది అర్థం చేసుకోవాలి. చెట్లలోనే గింత పోలిక లేకుండా ఉంటే మనుషులలో ఎట్లుంటుంది అది. అందుకని ఎవరిని ఎక్కువ నమ్మకురి, సరేనా? జాగ్రత్తగా ఉండురి. ఎవరినన్నా ఎక్కువ నమ్మిర్రు అనుకో నాలాగా జుట్టు మొత్తం పోతుంది.
ఇవన్నీ ఏరకపోయి పచ్చడి పెడతాం. పైన పైన చూడు ఎన్ని కాయలు ఉన్నాయో. ఎవరికన్నా కావాలంటే ఆర్గానిక్ లొకేషన్ పెడతా, వచ్చి తీసుకుపోండి. నాకు పైసలు ఏం వద్దు, ఫ్రీగానే. అది చూపెట్టు. అది చూసిరా పిస్కగూడు వెనక్కి పో. అది ఆఫ్ చేయి వీడియో. ఇది చూసిరా పిట్టగూడు. పక్షి కూడా అక్కడ పుల్ల ఇక్కడ పుల్ల ఏరుకొచ్చి దానికి చాత కాకపోయినా కూడా నోటితో మరీ మోసుకొచ్చి మరీ ఇట్లా చేసుకుంటుంది కదా. ఇక జనాలు ఎట్లున్నారో తెలుసా, కామానికి పిల్లల్ని కంటుర్రు, రోడ్డు పక్క పొట్టు వదిలేస్తుర్రు. వీటితో పక్షులతో పోల్చుకుంటే మనం ఎంతో తక్కువ అనిపిస్తుంది. వాటికి ఎంత చిన్న షార్ట్ లైఫ్కి ఇంత కష్టపడుతున్నాయి. మనమనే మనుషులం, మన కామానికి పిల్లల్ని కంటాం, కామానికి పెళ్లి చేసుకుంటాం. ఒక ఇల్లు ఉండదు, ఒక వాకిలు ఉండదు, పిల్లగాళ్ళకి సరైన సౌకర్యం ఉండదు. స్కూల్కి పంపాలంటే ఫీజులు కట్టి పంపరు. మనం మొద్దు బియ్యం తింటే వాళ్ళకి మొద్దు బియ్యమే పెడతాం. అలాంటప్పుడు ఎవరు అడిగిర్రు జన్మనియ్యమని పిల్లలకి? అదంతా అసలు ఎట్లా అనిపిస్తుంది అంటే ఘోరం. ఇట్లాంటి పక్షులే బెటర్ అనిపిస్తుంది నాకైతే, నిజంగా చెప్తున్నా. మేము ఎంత వాడకానికి తెగించేసినాము.
ఇంకా చికెన్ కవర్ అయితే మాది చికెన్ కవర్ కాదు, ఐరన్ బ్యాగ్ చేపించినాం.
సరే మళ్ళీ కలుసుకుందాం, నిమిషం అయిపోయింది, తర్వాత వస్తా. అంతా ఇటు మా సైడ్ సెల్కలు. కొంచెం ఏమనుకోకురి, మా ఊరు పేరైతే చెప్పనీకి నాకు ఇష్టం లేదు, అందుకే చెప్తలేను. జిల్లేడు చెట్టు చూసిర్రా ఫ్రెండ్స్ ఎప్పుడన్నా? అగో ఇవే జిల్లేడు చెట్లు, కళ్ళలో పోసుకుంటే కళ్ళు పోతాయి అని పాత సినిమాలలో చూపిస్తుండే కదా, గవే గివి. ఎంత అందంగా ఉందో కదా జిల్లేడు పువ్వు. పత్తి తోటలు, ఇవి కూడా ఏదో మందుకు పనిచేస్తాయంట. ఈ చిన్నప్పుడు గిరికలు చేసుకొని ఆడుకుంటుండే మేము. ఆడ మా అల్లుడు రెగ్గాలు ఏరుతుండే, అందుకనే ఇవన్నీ తీస్తున్నా నేను వీడియోస్. తాడు చెట్టు కళ్ళు ఎప్పుడు వస్తుందో తెలీదు. అదే తోటలు మస్తు మంచిగా ఉంటాయి ఇటు సైడు. ఇటు సైడ్ కాదు జర అట్లా. అయితే గీ పువ్వుని చూస్తే నాకు ఒక కొటేషన్ గుర్తుకొచ్చింది, అందుకే గీ కొటేషన్ అయితే మీకు చెప్పేస్తా. చూసిరా ఎంత అందంగా ఉందో? ఇంత అందమైన పువ్వును మీరు ఎప్పుడన్నా చూసి ఉంటారా? ఈ కాయలు కూడా తింటారు. ఇట్లనే ఇవన్నీ అందమైన పువ్వులు. అందమైన పువ్వులకి అర్థం ఏంటో చెప్పనా? అందమైన దుడకలు అని అర్థం. ఇవి దేనికి పనికిరావు, ఇక రాలిపోవడమే. మళ్ళీ నా లెక్క అన్న అంటారు మీరు, నా లెక్క కాదు, నేను మంచి పిల్లనే. నేను మంచిగా తంగేడు పువ్వు లెక్కనా, మళ్ళా తామర పువ్వు లెక్క నేను. ఓకే, హలో, మీ అందరికి ఒకటి చూపించేనా నేను? ఇవి ఎంతమందికి తెలుసు ముళ్ళులు? ఇక ఈ ముళ్ళులు ఎంతమందికి తెలుసు? చూసిర్రా? దీంతోటే నాకు ముక్కులు కుట్టిర్రు ఒకసారి, వెనకాల చెవులు కూడా దీంతోటే కుట్టిర్రు. సారీ సారీ, నేను మర్చిపోయినా. నాకు ముక్కు కుట్టిందేమో రేగి ముళ్ళు, చెవులు కుట్టిందేమో ఈ ముళ్ళులే, తుమ్మ ముళ్ళులు, పెద్ద తుమ్మ ముళ్ళులు. మీకు తెలియకపోతే నాకు కామెంట్ చేయండి. దీంతో ఈ పెద్ద తుమ్మ ఏదైతే ఉందో ఈ తుమ్మ ఆకులతోటి కూర కూడా చేసుకోవచ్చు అంట. మరి నాకు కూడా తెలియదు, ట్రై చేయాలి. చూసిరా, చింత చిగురు లెక్క పుల్లగా ఉంటుందంట. చూసిరా రెగ్గేలు ఎన్ని దొరికినాయో? ఇగో ఇన్ని దొరికినాయి. ఇంక వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే మేము టైలర్ షాప్కి వెళ్ళాలి, లక్ష్మీపురం పోవాలి. అది కూడా యూట్యూబ్ బ్లాగ్ చేస్తాం, చేసి వీడియోలో అప్లోడ్ చేస్తాం. మా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Renugonekullakulla, మర్చిపోకుండా అయితే చేసుకోండి. కొద్దిగా మోటే వారం ఉంది అట్లా అనుకోకురి, ఊరోళ్ళం కదా గట్లనే ఉంటుంది. ఊరోళ్ళం అని కాదు కానీ మనం కొంచెం అప్డేట్ అయ్యే కొద్దీ అన్నీ మర్చిపోతున్నాం కదా, అందుకనే నేను ఇట్లున్నా ఫ్రెండ్స్. ఏమనుకోకురి సరేనా, ఏమనుకోకురి. కానీ రేపు రేగ్గాయ పచ్చడి చేసి యూట్యూబ్ బ్లాగ్ తీసి పెడతా. ఇప్పుడు టైలర్ షాప్కి పోతున్నా, అది కూడా తీస్తా మీ అందరి కోసం. నేను ఏడికి పోయినా అన్నీ తీసి పెడతా సరేనా. ఒక్కటి రెండు మాత్రం తీయను, బాత్రూమ్కి ఒకటి, టాయిలెట్కి ఒకటి, స్నానం ఒకటి, మూడు తీయను. మిగతా వీడియోలు అన్నీ యూట్యూబ్ బ్లాగ్సే తీస్తూనే ఉంటా, తీస్తూనే ఉంటా. మరి ఇక సరే బాయ్. మరి జాగ్రత్త ఉండండి, హెల్త్ కేరింగ్గా చూసుకోండి, టైం టు టైం తినండి, అమ్మా నాయనకి మంచిగా చూసుకోండి. ఇక ఈ మధ్యకాలంలో ఎట్లుందంటే లంజ దుడకలను ఎక్కువ నమ్మి అన్నలు తమ్ముళ్ళు పాడైతురు. మీరు పాడవకండి, మీ ఫ్యామిలీని మంచిగా చూసుకోండి. ఇంకా ఇంకేం చెప్పాలి, జాగ్రత్తగా ఉండురి, బతికైతే ఉండురి సచ్చిందాకా. ఇక బాయ్.
టాటా.
లచ్చ కాదు 10 లక్షలు ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్,
నాకంటే బ్రిలియంట్ అవుతాడు.